మర్యాదగా జెంటిల్ మెన్ కి రావాలి ఒట్టేయండి సుందరి ముగ్గురులో ఒకళ్ళనే పెళ్లి చేసుకుంటే మిగతా ఇద్దరి పరిస్థితి ఏంటి అదాని డౌట్ యా ఇలా చేస్తే ఎలా ఉంటుంది ఎలా సుందరి ఎవరిని పెళ్లి చేసుకున్నా వాళ్ళు మిగతా వాళ్ళిద్దరికి చిరొక కోటి రూపాయలు ఇవ్వాలి ఓకే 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 డన్ పిచ్చిన బచ్చాల కాపాడింది నేనైతే క్రెడిట్ మీరు కొట్టేసి సుందరికి ముగుడైపోవాలనుకుంటున్నారా సుందరిని వారం రోజుల్లో పడగొట్టి మీ ఇద్దరికి షాక్ ఇస్తుంది మీ ఇద్దరిలోకి కుర్రాన్ని ఉత్సాహవంతుడిని సుందరి నాకు కాకుండా మీకెలా పడుతుందిరా నా లేటెస్ట్ తెలివితేటలతో ఆ సుందరిని లూప్ లైన్ లోకి లాగి ఆమె ఆస్తికి వారసుని కాకపోతే నా పేరు చంద్రం కాదురా హైట్ తక్కువ ఏజ్ ఎక్కువ అనుకుంటున్నారేమో అసలు ఈ పర్సనాలిటీ అంటేనే అమ్మాయిలు పెళ్లిస్తారా జుట్టు ఊడిందని తక్కువ అంచనా వేస్తున్నారేమో ఎప్పుడు అలా అనుకోవద్దు సుందరిని పెళ్లి చేసుకుంటాను ఆ కాలనీకి ఓనర్ అవుతా ఆల్ ఆల్ బెస్ట్ చందు మీరు కూడా రిలాక్స్ వచ్చింది వెళ్ళిపోయింది ఏంటి ఎక్కడికి వెళ్ళిందబ్బా ఇంత దగ్గరగా వచ్చేసిందేటి నేనా రీకన్య నా ఇంటికి వచ్చి నా పక్కనే నిలబడినట్టుగా ఉంది అవునరా నీ ఎదురుగానే ఉన్నాను ఏం చేస్తున్నారా అదే అదే సిగ్గులేదురా ముసలి వెధవా నేనే ముసలి కాదు నితిన్ దయూత్ అసలు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావురా ఈ వెధవ పని అది కాదు కన్యా నీకేమో నీ మొగులు లేడు నాకేమో నా పెళ్ళ మరోటి లేచిపోయింది ఇద్దరికి లాంగ్ గ్యాప్ వచ్చేసింది కదా కాబట్టి కాబట్టి నన్ను ఉంచుకుంటావా పోనీ పెంచుకుంటావా ఫ్యాన్ ని ఐదులో పెట్టి దాని కింద నిలబెడితే గిరగిర తిరిగి బోర్ల పడతావు నీకు నేను కావాలరా ఫ్యాన్ ఐదులో కాకుండా ఒకటిలో పెట్టచ్చు కదా రేపు మాప పోయే వడవని వదిలేస్తున్నాను లేకపోతే నిన్ను అంత భాగ్యమా అలా కాని నీ చేతిలో చచ్చిపోయిన పర్వాలేదు కన్యా శ్రీ కన్యా అలా చూస్తామండి ఇలా రా నేనే వస్తాను మీకు నేను అర్థంతి ఇవ్వాలి ఐదు నెలలు మొత్తం పన్నెండు వేల ఐదు వందలు ఈ కాలనీ ఎంత కమ్ముతావు ఎందుకు ఎందుకు

ఫీజు కట్టాలండి ముందు ఇప్పుడే చెప్పాలి నువ్వు ఫీజు గురించి బాబుకి స్కూల్ ఫీజు కడదామని స్కూల్ ఫీజు అంటే స్కూలే కట్టిస్తా అంటే మేస్త్రి ఉద్యోగం చేస్తున్నారా చిలిపి నువ్వు మేస్త్రి ఉద్యోగం కాదే ఒక్క వారం వాగు కోట్ల రూపాయలకి సోల ఓనర్ అవుతానే మెళ్ళో ఒక్క తాళిపొట్టే ఉంది కట్టించుకుంటే బాగుంటది కదండి సావిత్రి నిన్ను పెళ్లి చేసుకుని సంవత్సరాలైనా నిన్ను సుఖపట్టలేకపోయానే మెళ్ళో ఒక తాళి పొట్టుతోనే వదిలేశాను నల్లపుజలు కొలుసు లేదు చేతికి గాజులు లేవు నడువుకు ఒడ్డా లేదు ఒక్క చంద్రహారం కూడా లేదే వారం రోజులు వారం రోజులు చంద్ర ప్రదర్శించి మొత్తం చీరలు తెచ్చేస్తాను ఒళ్ళంతా జ్యువెలరీ నింపేసి నిన్ను లక్ష్మీదేవి కలకలాడేట్ చేస్తానే అమ్మా డాడీకి పిచ్చికి అనుకునే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు తప్పుండా డాడీకి పిచ్చేకినా ఎక్కింది అని అనకూడదు డాడీ కదా అనుకుంటరా నాకేంటిరా భయం ఒక్క వారం రోజులు ఆగురా నీ బాబు రాంబాబు అంటే ఏంటో చూపిస్తాను నువ్వు స్కూల్కి వెళ్ళు వెళ్ళు స్కూల్కి నువ్వు పదా లోపల పదా కూర్చో ఎందుకండి కూర్చో పలవి దీంట్లో కాళ్ళు పెట్టు ఏంటండి ఇది ప్లీజ్ ఏమండి మీరెందుకండి నా కాళ్ళు పట్టుకుంటారు మీరేం తప్పు చేశారని నేను చాలా తప్పులు చేశాను పలవి నేను ఎంతో కష్టపెట్టాను సారీ చెప్తే సరిపోతుంది కదండి ఈ నీళ్లతో నీళ్ళు కాదు బిస్లరీ వాటర్ నీ కోసం రెండు కొంటే ఒకటి ఫ్రీగా ఇచ్చారు నీ కాళ్ళు కడిగితే నా పాపాలని పోతే పల్లవి నెత్తి మీ చల్లుకోవడం ఏంటండి నువ్వు నా అదృష్ట దేవతవి ఆ రోజు నువ్వు మన పెళ్లి ఉండకపోతే ఈ రోజు ఇంత సడన్ గా ఇంత అదృష్టం నాకు పబులు గమల అంటుకునేది కాదు థ్యాంక్స్ అండి మళ్ళీ మీరు చేంజ్ అయ్యారు అదే పదివేలు పదివేలు కాదు లక్షలు కోట్లు అంత చేంజ్ వస్తుందని తెలిస్తే ఎవడైనా చేంజ్ అవ్వాల్సిందే పళ్ళు మీరిలా తోడుగా ఉంటే నా ప్రాణమైనా ఇస్తానండి అంత మాటనకు పల్లవి నేను అడిగినప్పుడు ఒక చిన్న కోరిక కాదనకూడదు ఒక దాంతో పళ్ళు తల తల రెండో దాంతో ఒళ్ళు మిలమిల ఏంటి ఇవాళ సోపేస్తున్నారు అంటే భార్యకి భర్త సేవలు చేయడం సోపేయడమా నీకు చాలా ఇష్టమని వేడి నీళ్లు కాచి బాత్రూమ్ లో పెట్టాను స్నానం చేసిరా ఈ ీలో చెత్తా చెదారం అనే డైలీ జమనీలో నీ ఎంత చూస్తా అనే వీక్లీ చూస్తూ ఉండు ఈలోగా నువ్వు విడిచిన బట్టలన్నీ ఉతికేసి మధ్యాహ్నానికి కావలసిన వంట రెడీ చేస్తా అయ్యో మీకెందుకంటే అంత శ్రమ ఇంతకాలం నువ్వు నా పడింది శ్రమ కాదా ఇంకా జీవితంలో ఎంతకాలం శ్రమ పడతావ్ శైలు చాలు శైలు చాలు ఇకనైనా నీ సేవలో నన్ను తరించని ధనలక్ష్మి నన్ను వరించని మీలో ఈ మార్పు చూస్తుంటే నాకు గాల్లో తేలిపోతున్నట్టుందండి ఓన్లీ ఒక ఫ్లైట్ టికెట్ ఫ్రీగా వచ్చినట్టు ఐఎమ్ సో లక్కీ ఇక జీవితాంతం నీకోసం కోసం సర్వ్ చేస్తూనే ఉంటాయి నేనే మీకు సర్వ్ లేదు నేనే సర్వ్ చేస్తా నేనే చేస్తాను లేదు నేనే చేస్తాను అవసరమైతే సంతకం అడుగుతాను పెట్టి సంతకమా అంటే అదే ప్రేమతో సంతకం ఆటోగ్రాఫ్ డైవర్స్ పేపర్ మీద నువ్వు సంతకం పెడితే తోట్ల ఆస్తితో సుందరి నా సంతం అవుతుంది శ్రీరామచంద్రబాబులు నన్నీ కాఫీ తాగించండి ఫ్రిడ్జ్ లో పెట్టు వచ్చి తాగుతాం లేకపోతే వీధిలో ఉన్న కుక్కలని మీ వెంట పడతా ఈ జోకులకే లోట్లేదు వస్తానవయ్యా మగడ తొందరగా రండి ఎండి గారు మిమ్మల్ని అందరినీ కారు లో మోసుకురామన్నారు తీసుకురామన్నారు అయితే పద మీ బతుకి మొట్ట మొత్తం సరి కారు ఎక్కుతున్నారు ముందు ఆ కొడిగా పెట్టి ఎక్కండి ఆ కార్ మనకే సొద్దం ఏవండి ఎవండి జాగ్రత్త అసలే కూలింగ్ గ్లాస్ పెట్టుకున్నారు కార్ డోర్ కరెక్ట్ గా వేసుకోండి లేకపోతే పడిపోతారు వాళ్ళిద్దరూ చెప్పారు కదా నువ్వు కూడా ఏదైనా చెప్పు బ్యాలెన్స్ ఇంట్లో బియ్యం సరుకులు అయిపోయాయి వచ్చేటప్పుడు నాలుగు సూపర్ మార్కెట్లు రెండు ఫ్రూట్ స్టాల్స్ డిక్కీలో వేసుకొస్తా కార్ ఎక్స్తేనే ఫ్లైట్ ఎక్కినట్టు ఫీల్ అయిపోతుంది మ్యాటర్ తెలిస్తే హార్ట్ అటాకే ఎవరికి మీక మాకెందుకు తెలిసింది కాబట్టి అంటే ఇప్పుడు ఈ మేటర్ మేడం చేస్తావాడు నీ ఆఖరి సైడ్ లో ఒకసారి కారాపు ఆపు చెప్తా దిగుతే దిగ దిగుతాం చేతులు రహస్యాన్ని గ్యాస్ లాగా కడుపులో దాచుకోవడానికి ఏం అడ్జస్ట్ టెంపరీ సరిపోతాయా బాబు కారెక్ట్ నేను విజిలేస్తే అందరా సరే డబ్బే దానికి మంచి ఉషార్ మీద ఉన్న ఉషార మీద కాదురా మందు మీద ఉన్న అంటే ఈ మధ్య డే టైం కూడా మందేసేస్తున్నావు అని అదేం పిచ్చి ప్రశ్న డే టైం నీళ్ళు తాగవా కానీ పిలుచువా ఈ విషయం మేడం తెలిస్తే రెండు కూడా మానేవలసి మేడం ఏమన్నా మేడం తెలిస్తే చంపేస్తుందా నేను చెప్పేది అదే రా మేడం చాలా స్ట్రిక్ట్ మెడలో చెయ్యనేట్టు రా రోల్డ్ గోల్డ్ ప్యూర్ గోల్డ్ ఇదిగా చేతికి వాచి ఉంగరాలు చూడలేదా అదే ఎక్కడయ్యా అని అడుగుతున్నాను సూపర్ పార్టీ వాడు దొరికి అది సరే కానీ డెంగే రేపటికి ఏర్పాట్లు అన్ని జరుగుతున్నాయా దేనికి దేనికి రా రేపు మేడం గారు పుట్టినరోజు కదా విన్నారు కదా సూపర్ ఛాన్స్ మంచి ప్రెజెంటేషన్స్ ఇచ్చి మేడం గారిని డామ్మని పడేయండి అదే చెప్తున్నా కూడా డబ్బు కోసం కట్టుకున్న పెళ్ళాన్ని వదిలేస్తాడా మంచి చూసి మంచివాడనుకున్నా కానీ ఇలాంటి పని చేస్తాడనుకోలేదు అయినా ఏం చేస్తావు నల్లరాత్రి ఎవరు మార్చగలరు రెండు నెలల చూస్తున్నాను రోజు రోజుకి వాడి ప్రవర్తన మారిపోతోంది ఈ రోజు ఏం జరుగుతుందో అని చాలా టెన్షన్ గా ఉందక్క ఉంటానే ఎందుకు ఏడుస్తున్నావు ఏం చెప్పమంటారండి జీవితాంతం అనే సీరియల్ చూస్తుంటే మధ్యలో కరెంట్ కట్ అయింది అందుకే టౌన్ లో ఉన్న అక్కకి ఫోన్ చేసి కంటిన్యూ అవుతున్నా అంత సెంటిమెంట్ సీరియల్ అంటేనే సెంటిమెంట్ కదండి ఏ సీరియల్ చూస్తే ఆడవాళ్ళ కష్టాలే ఎందుకండి ఎందుకంటే ఎన్ని కష్టాలు ఇచ్చాడా దేవుడు టీవీ ఆన్ చేయాలంటేనే భయం వేస్తుంది పిచ్చి టీవీ నిన్ను సెకండ్ హ్యాండ్ కమ్మితే మేడం కి ఫస్ట్ హ్యాండ్ ప్రెసెంటేషన్ కావచ్చు ఎక్కడ తీసుకెళ్తున్నారండి నా పెళ్లంతో కంట తడి పెట్టించేది ఏది నా కళ్ళ ముందు వీలేదు ఏంటి టీవీ తీసాడు ఇప్పుడు నన్ను కాపీ కొట్టి ఇంట్లోంచి ఏదో తీసుకెళ్ళి అమ్మేస్తారు అందుకే అంటారు ఐస్ ఫ్రూట్ ను గాని నాకు ఫ్లో ఫాలో అయిపోవడమే

స్కూటీ కనపట్టలేదు నీ స్కూటీ కూడా కనిపించట్లేదా అవునక్క లాక్ చేసి బయట పెట్టాను ఒకవేళ మీ ఆయన తీసుకెళ్లాడు ఆయనకి లాక్ ఓపెన్ చేయడమే రాదు అంటే ఇదేదో ప్లాన్ లాగా ఉందే మీ ఇంట్లో ఏదైనా పోయిందా లేదక్క నేనుండగా మా ఇంట్లో వస్తువులు పోవడమా నెవర్ అవును మీ ఆయన నీ స్కూటీని కోటీలో అమ్మేయడానికి తీసుకెళ్లాడు కదా ఎందుకు ఏం అవసరం వచ్చిందో ఏమో నాకేం తెలుసు మీ ఆయన నీ తాళుబుట్టు తీసుకెళ్ళాక ఎక్కడో తాకట్టు పెట్టి ఐదు వేలు రూపాయలు తీసుకొని తీసుకొని ఇచ్చేసాడా లేదు ఇవ్వలేదా అయ్యో పాపం ఏమో ఇవన్నీ నాకెందుకు అయ్యా చెలవా చూడండి తప్పంతా ఆడవాళ్ళదే ఈ మగాళ్ళు పెట్టి ఐస్ కి కరిగిపోయి సెంటిమెంట్ కి లొంగిపోయి ఇలా కుంగిపోతున్నాం మీ వల్ల కాదంటే చెప్పండి నేను చూసుకుంటాను హలో హ్యాపీ ఈవెనింగ్ పార్టీకి తప్పకుండా రాని హకే హాయ్ హలోచారా

హౌ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే మేడం థ్యాంక్ యూ హ్యాపీ బర్త్ డే టు యూ ప్రేమతో తాజ్మహల్ మేడం వావ్ అద్భుతం ఏంటి అద్భుతం ఎవడడు ఎవడో కట్టిన ప్రేమ సమాధికి నాకలు దీన్ని చూసి తెగ ముచ్చట పడిపోతున్నారే చెప్పిన జాలే నువ్వేంటి ఒట్టి చేతులతో ఊపుకుంటూ ఇలాంటి ప్రెజెంటేషన్స్ ఎన్ని తెచ్చినా ఆవిడ స్థాయిని కించిపరిచినట్టే అవుతుంది ఓహో అలా వచ్చావా ఇదేంటి ఏ సినిమా టికెట్ మేడం పేరు మీద